It's nice, na? చిన్నాడు ఇటు చిన్నాడు.
అది పోతున్నా, అది ఎక్కుతున్నాడు. ఆడే కూర్చొని ఆడేం గమనం పడతాడేమో భయం. కూర్చొని ఆడే పడతా ఉంటాడు. దొంగలు పోయి. ఆ ఫోటో అది.
అబ్బో, వీళ్ళు ఈ బాల్ చూడమ్మ, ఈ కొనుక్కొస్తున్నారు.
You want to kick the ball? Kick the ball.
Catch.
Throw. Yeah, wow. Go.
వెళ్ళు వెనకాల. అరే వస్తున్నాడు రే. కాస్త పట్టువా రే.
Kick the ball, Nana, kick the ball. Yeah, wow, that's nice. Go back. Go back. Hey. Oh no. Say oh no. Oh no. Oh no. Oh no, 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 no. దెబ్బలు పడుతుంది నీకు.
Church Telugu Baptist Church.
భలే చేశారు డెకరేషన్. నువ్వు చిన్నప్పుడు ఇక్కడ డ్రామా చేసావు అయితే ఈ చర్చ్లో.
టైంలో church.
కూడా ప్రభు నా తండ్రి, నీ బలమైన రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి క్షేమమును, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించినటువంటి తండ్రి, నీకు స్తోత్రార్పణ చెల్లించుచున్నాను నాయన. ఇదిగో ప్రభా, గడిచినటువంటి సంవత్సరములన్నిటికంటే కూడా నా తండ్రి అధికమైనటువంటి మేళ్లతో, అధికమైనటువంటి నీ కృపతో ప్రభు నా తండ్రి మమ్మల్ని నింపి ఈ 2026వ సంవత్సరంలోకి ప్రభు నా తండ్రి మమ్మల్ని నడిపించేవని మేము నమ్ముచున్నాము నాయన. అయా, ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రభు నా తండ్రి మా కుటుంబాల్లో నెమ్మదిని, సమాధానాన్ని కలగచేయండి నాయన. అయా నా తండ్రి, నిన్ను నమ్మి నా తండ్రి నీ మీద ఆధారపడినటువంటి ప్రతి కుటుంబము కూడా ప్రభు నా తండ్రి నీ కృపలో వర్ధిల్లులాగిన కృప చూపమని వేడుకుంటూ ఉన్నాను ప్రభా. నీకే స్తోత్రాలు మా ప్రభా.